శ్రీమాత్రే నమః. Jhansi Trending Shorts ఛానల్కు స్వాగతం. మీరు గనక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని డివోషనల్ స్టోరీస్ కోసం మన ఛానల్ని అందరికీ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి.
మనకి ఇరవై ఏడు నక్షత్రాలు ఉన్నాయి. ప్రతి నక్షత్రానికి నాలుగు పాదాలు ఉంటాయి. ప్రథమ, ద్వితీయ, తృతీయ, చతుర్థ పాదములు అని. ఇప్పుడు ఈ ఇరవై ఏడు నక్షత్రాలకి నాలుగేసి పాదాలతో ఈ నక్షత్రాలు నడుస్తాయి. ఇరవై ఏడు ఇంటూ నాలుగు నూట ఎనిమిది కదండి. ఇరవై ఏడు ఇంటూ నాలుగు నూట ఎనిమిది అయితే మాకేమిటండి కోటేశ్వరరావు అని మీరు నన్ను అడగచ్చు. ఇప్పుడు నేను ఇంకొక విషయం చెప్తాను. ఇప్పుడు ఈ ఇరవై ఏడు నక్షత్రాల యొక్క నాలుగేసి పాదాలని తీసుకుని అశ్విని నక్షత్రం యొక్క నాలుగు పాదాలు, అలా నాలుగు నాలుగు ఒకటి, నాలుగు నాలుగు ఒకటి, నాలుగు నాలుగు ఒకటి, ఇలా తొమ్మిదేసి పాదాలు తొమ్మిదేసి పాదాలు తీసుకెళ్ళి ఎవరికి ఇస్తారు? ఒక రాశికి ఇస్తారు. ఏదో ఏమంటే నాది స్వాతి నక్షత్రం కాబట్టి స్వాతి నక్షత్రం ఏ రాశిలోకి వెళ్ళింది? తులారాశిలోకి వెళ్ళింది అంటాం. ఇప్పుడు తొమ్మిది పాదాలు కలిపి ఒక రాశిలోకి ఎడతాయి. మీకు ఈ సంవత్సరం ఎలా ఉంది చూసుకోవాలనుకోండి, మీరు ఏం చూసుకుంటారు? రాశి ఫలాలు చూసుకుంటారు. ఆ రాశి ఫలం మీ యొక్క నక్షత్ర ఫలాన్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు ఆ రాశి ఏం చేస్తుంది? మీకు ఈ సంవత్సరం ఎలా ఉంటుందో చెప్తుంది. అందులో ఒక మాట అంటారు, మీకు శరీరమునందు మర్మావయవముల మీద దెబ్బ తగలవచ్చు, ప్రమాదము సంభవించవచ్చు, కాబట్టి వాహనములు నడుపునప్పుడు జాగ్రత్తగా ఉండవలెను అని రాస్తాడు. మీరు ఒకటి ఆలోచించండి, శరీరమునందు నూట ఎనిమిది మర్మస్థానములు అని ఉంటాయి యోగశాస్త్రంలో. ఈ నూట ఎనిమిది మీకు పైకి కనపడవు. వీటిని వైటల్ ప్లేసెస్ అని పిలుస్తారు. వీటి మీద దెబ్బ తగిలింది అనుకోండి చచ్చిపోతాడు మనిషి. ఈ మెడుల్లా బ్లాంగేటా, అలాగే గుండె. ఈ మధ్యనే నేను ఒక రెండు రోజుల క్రితం ఒక దుర్వార్త విన్నాను. నేను ఈ మధ్యనే ఒక వివాహంలో చూసినటువంటి ఒక మిత్రుడు కారులో వెళ్ళిపోతూ ఒక చెట్టును గుద్దాడు. గుద్దితే అతను చెట్ కారు దిగి వెనకనున్నటువంటి వాళ్ళని హాస్పిటల్కి తీసుకెళ్లి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కారు గురించి కంప్లైంట్ ఇచ్చి వాంతి చేసుకున్నాడు. అదేమిటి వాంతి అయిందని హాస్పిటల్కి తీసుకెళ్లారు. అతనికి తెలియదు, అతని గుండె రెండు కింద బద్దలైపోయింది. డాక్టర్ గారు ఆయన చాలా సీరియస్ కండిషన్లో ఉన్నాడు అని చెప్తుండగా అతను మరణించాడు. ఇప్పుడు గుండె ఒక మర్మస్థానం. ఆ మర్మస్థానం పగిలిపోయే క్షణం ఆసన్నం అయిపోతోంది. మీకు తెలుసు, మీకు తెలియదు. కాబట్టి ఇప్పుడు ఇరవై ఏడు నక్షత్రములు నాలుగేసి పాదములతో పన్నెండు రాసుల్లోకి వెళ్ళిపోతాయి. ఈ రాసులు ద్వాదశ రాసులు ఒక్కొక్క రాశి తొమ్మిదేసి పాదాలని పట్టుకుంటుంది. పట్టుకుని రాశి ఫలితాన్ని ఇవ్వడం ప్రారంభిస్తుంది.
ఇచ్చినప్పుడు మిమ్మల్ని ఎవరు రక్షించాలి చెప్పండి? ఈ నూట ఎనిమిది శరీరంలో ఉన్న మర్మస్థానములు రక్షింపబడాలి. నూట ఎనిమిది పాదములలో మీరు ఏ పాదంలో ఉన్నారన్నది మీకు కరెక్ట్గా తెలుసో తెలీదో కూడా అనుమానం. ఎందుకంటే మీరు పుట్టినప్పుడు జనన సమయాన్ని బట్టి నక్షత్రాన్ని గుణించాలి, దాన్ని బట్టి రాశి చెప్పాలి. ఎవరో పొరపాటు చెప్పారనుకోండి, మీరు ఎప్పుడూ మీరు రాశి అనుకుంటుంటారు, కానీ మీరు ఇంకో రాశిలో ఉన్నారు, మీకు ప్రమాదం వస్తుందని మీకు తెలియదు. కాబట్టి ఇప్పుడు ఏం చెయ్యాలి? కాబట్టి ఈ పన్నెండు రాసులు తొమ్మిదేసి పాదాలని పన్నెండు తొమ్మిదిలు నూట ఎనిమిది. ఇప్పుడు ఈ పన్నెండు తొమ్మిదిలు నూట ఎనిమిది పాదాలని పన్నెండు రాసులు పట్టుకుని ఫలితాలు ఇస్తున్నాయి. ఒకవేళ మీరు ఒక రాశిలో ఉండొచ్చు, మీ కొడుకు ఇంకో రాశిలో ఉంటాడు, మీ కూతురు ఇంకో రాశిలో ఉంటుంది, మీ భార్య ఇంకో రాశిలో ఉంటుంది, మీకు అత్యంత మిత్రుడు వేరొక రాశిలో ఉంటాడు. అందుకే మహాత్ముడితోటి స్నేహితుడనిపించుకో అంటారు. ఎందుకో తెలుసా అండి? మహాత్ముడైన వాడు తన మిత్రుడికి కానీ ప్రమాదం వచ్చిందనుకోండి, కన్నులమ్మట నీరు కార్చి కళ్ళొత్తుకుంటాడు. ఆయన ఎవరినైనా మిత్రుడిగా అంగీకరించారనుకోండి, వాడు నాకు స్నేహితుడు అన్నాడు అనుకోండి, వాడి కోసం ఈయన కళ్ళు నీరు కారుస్తాడేమో అని భగవంతుడు భయపడాలి. ఎందుకో తెలుసా అండి? ఆయన రోజు అష్టోత్తరం చెప్తాడు. నూట ఎనిమిది నామములను ఏరుతారు గురువులు. ఏరి ఈ నూట ఎనిమిది పాదములకు రక్ష కల్పిస్తారు, ఈ నూట ఎనిమిది మర్మస్థానములకు రక్ష కల్పిస్తారు. అందుకని అష్టోత్తరం చెప్పిస్తారు. ఈ అష్టోత్తరం చెప్పిస్తే మీరు నూట ఎనిమిదితో అష్టోత్తరం చెప్ చెప్పడం నేర్చుకున్నారనుకోండి, ఇంట్లో మీరు అష్టోత్తరం చెప్తుంటే రోజు ఒక అష్టోత్తరం చేసుకుని మీరు బయటకు వచ్చారనుకోండి, రూపం గురించి వదిలిపెట్టండి, ఏమంటే విష్ణు అష్టోత్తరమా, లలితా అష్టోత్తరమా, శివాష్టోత్తరమా, it's immaterial. నామము రూపము అసహ్యకరమైన విషయము, దాని గురించి నేను ప్రస్తావన చేయట్లేదు. ఈశ్వరుడు ఒక్కడే. శంకరుల గురించి చెప్తూ అందులో నామరూపాల గురించి చెప్తే అంతకన్నా మహాపాపం ఇంకోట్లేదు. కాబట్టి ఏ రూపమైనా అంటే ఋషిప్రోక్తమైనటువంటి రూపాలు నేను చెప్పేవి, ఋషిప్రోక్తమైనటువంటి రూపాలకి సంబంధించిన ఏ అష్టోత్తరం మీరు ఇంట్లో చదువుకుని బయటికి వెళ్ళండి, మిమ్మల్ని రక్ష చేస్తుంది. ఎలా రక్ష చేస్తుంది మీకు తెలియక్కర్లేదు, మీకు తెలియదు కూడా. ఈశ్వరుడు మీకు వచ్చి నువ్వు అష్టోత్తరం చేశావు, నిన్ను నేను ఇలా రక్షించానని మీకేం చెప్పడం, మీరు రక్షింపబడిపోతారు అంతే, మీకు రక్షింపబడినట్టు తెలియదు కూడా. అందుకే అష్టోత్తరం ఇస్తారు. రెండోది సహస్రం. ఇప్పుడు నేను దాని గురించి చెప్పను. ఇప్పుడు నేను దాని అవి చెప్పడం మొదలెడితే ఇంకా నేను శంకరాచార్యులు వారు కనకధార ఇవి నేనేం చెప్పను. కాబట్టి అష్టోత్తరం చాలు, ఏదో ఒక విషయాన్ని ప్రతిపాదన చేశారు. కాబట్టి ఇప్పుడు శంకరులు దరిద్ర బ్రాహ్మణి దగ్గరికి వెళ్ళారు. ఇప్పుడు శంకరాచార్యులు వారు స్తోత్రం చేస్తున్నారు అమ్మవారిని. ఈ స్తోత్రం మీరు ఒకటి ఆలోచించండి, శంకరాచార్యులు వారు నిజంగా ఒక దరిద్ర బ్రాహ్మణి గురించి చేసినటువంటి స్తోత్రం అయి ఉంటే, శంకరులు శంకరులు ఆత్మతత్వమునందు ప్రతిష్ఠితమైనటువంటి వ్యక్తి, అటువంటి మహానుభావుడు జ్ఞానం గురించి మాట్లాడితే చాలు. కానీ లోకమనేటటువంటిది గృహస్థాశ్రమంలో చాలా మంది ఉంటారు, వాళ్ళకి కొంత సుఖము, సంసారమునందు భద్రత కూడా అవసరం. ఒక గురువు దాని గురించి కూడా ఆలోచించాలి. కాబట్టి ఇప్పుడు శంకరులు ఈ జాతికి పెట్టిన గొప్ప భిక్ష ఏమిటో తెలుసా అండి?
ఆయనే మొట్టమొదటిసారి లక్ష్మీదేవిని ఉద్దేశించి స్తోత్రం చేశారు. ఈ స్తోత్రంలో ఎక్కడా కూడా నేను చేస్తున్నాను దరిద్ర బ్రాహ్మణికి ఐశ్వర్యమి అన్న మాటలు శంకరాచార్యులు వారు వాడలేదు. ఎక్కడ శ్లోకాలన్నీ ఎలా పెడతాయంటే దద్యా దయానుపవనో ద్రవిణాంబుధార అస్మిన్ నకించన విహంగ శిశవ్విషణ్ణే దుష్కర్మ ఘర్మమపనీయ చిరాయ దూరం నారాయణ ప్రణయిణీ నయనాంబువాహ. అందుకేలా ఉంది వాళ్ళ గాలి వచ్చి మేఘాలను కొట్టి చూపించింది కనకధార అంటే ఏమిటో చూద్దువు కానివని. నేను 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 అంటారు. ఇప్పుడు ఈ స్తోత్రం మీరు ఎవరు చదవండి, అది తిన్నగా వెళ్ళి అమ్మవారి పాదాల దగ్గర పడిపోయే పువ్వు. ఇప్పుడు ఆవిడికి శంకర భగవత్పాదులు ఒక గొప్ప కటాక్షాన్ని కల్పించారు. ఆయన ఇలా చెయ్యి చాపి అలాగే నిలబడితే ఆవిడ ఒక ఎండు ఉసిరికాయ తెచ్చి వేసింది చేతిలో. ఇప్పుడు లక్ష్మి, ఇప్పటి వరకు ఆవిడ దరిద్రురాలు, ఇప్పుడు ఆవిడికి అమ్మవారు బంగారు ఉసిరికలు వర్షించింది. ఎలా వర్షించింది? శంకరాచార్యులు వారు తిన్నగా ఆశీర్వచనం చేసేయచ్చు కదా, ఆయనంతటి మహానుభావుడు కదా, అమ్మా నీకు ఐశ్వర్య కటాక్ష ప్రాప్తిరస్తు అనో మాట అన్నారనుకోండి, వెంటనే ఏనుగులు గుర్రాలు సింహాలు వచ్చి ఇంటి ముందు నించుంటాయి. కానీ మరి అలా అనలేదే శంకరాచార్యులు వారు. అంటే మనిషి జీవితానికి ఒక కట్టడిని నేర్పారు. ఓరి పిచ్చాడా, నువ్వు కష్టంలో ఉంటే బయట తిరగడం కాదు, అమ్మవారిని స్తోత్రం చేయడం నేర్చుకో. ఏమండి మరి ఇలా పెట్టింది పుణ్యం కదా, ఆ పుణ్యం లేకే కదా దరిద్రము కష్టాలు వస్తున్నాయి. కనకధారా స్తోత్రం చేస్తే మాకెలా వస్తుందండి, మాకు పుణ్యం ఎలా పడుతుంది ఖాతాలో అని మీరు అడగచ్చు. కనకధారా స్తోత్రంలో మీకు తెలియకుండానే కాయిక వాచిక మానసిక సంసేవనం ఉంది. కాయిక ఈ శరీరంతో సేవ ఉంది. ఎలా? మీకు తెలియకుండానే మీరు స్తోత్రం చేస్తున్నారు. మీరు స్తోత్రం చేసేటప్పుడు మీ నోరు వాడబడుతోందా లేదా? మీ ఊపిరి వాక్కుగా మారుతోందా లేదా? కాబట్టి కాయిక నమస్కారం కూడా ఇలా చేశారు, నోటికి వచ్చేసి కాయిక. వాచిక వాక్కుగా పలుకుతున్నారు. మానసిక మీరది చేసేటప్పుడు వెనక లక్ష్మీనారాయణుల యొక్క మూర్తి ఉంది, ముందు చేసినటువంటి శంకర భగవత్పాదాచార్యుల వారి యొక్క మూర్తి ఉంది. మీరు ఒక్కసారి ఇలా చూసుకుని పొంగిపోయారు, మహానుభావ మా కోసం అందించావయ్యా అనుకున్నారు. అందులో ఉన్న భావాన్ని ఒడిసి పట్టుకున్నారు. మనస్సులో ఆ లక్ష్మీనారాయణ దర్శనం చేసుకుంటున్నారు ఆ పాదాలని. ఇప్పుడు మానసిక మూడు పుణ్యములు ఏకకాలమునందు కలిగిపోయి కలిగిపోయి మీరు ఆ స్తోత్రం చేశారు. ఈ స్తోత్రంలో శంకరులు ఎక్కడైనా నేను చేశాను దరిద్ర బ్రాహ్మణి గురించి చేశాను అని అన్నారనుకోండి, అప్పుడు ఆ స్తోత్రం ఎందుకు పనికొస్తుంది? ఆవిడికే పనికొస్తుంది. కానీ శంకరులు ఈ జాతికి చేసిన ఉపకారం ఏమిటో తెలుసా అండి? ఐదు సంవత్సరాలు కూడా నిండని బాలుడిగా మహానుభావుడి జాతికి చేసి అటువంటి శంకరుల్ని నింద చేసిన వాడికి పుట్టగతులుంటాయండి వాడికి. ఆయన చేసిన ఉపకారం అటువంటిది.
ఆయన ఈ నా అన్న పేరుతో చేసుకో ఈ ప్రార్థన చాలు, నువ్వు గట్టెక్కిపోతావు అని మన కోసం చేశారు కనకధార. కేవల దరిద్ర బ్రాహ్మణి గురించి చేస్తే వేరు దాని స్థాయి. ఎప్పటికి ఎవరైనా కనకధార చేసుకోవచ్చు. కాబట్టి మీరు చేసుకునేటట్టు, తరతరాలు చేసుకునేటట్టు, ఎవరైనా చేసుకునేటట్టు సిద్ధాన్నాన్ని అందించేశాడు మహానుభావుడు. ఆ ప్రారంభం కూడా చూడండి ఎంత గొప్పగా చేస్తారో ఆయన. వందే వందారు మందారం ఇందిరానంద కందళం అమందానంద సందోహ సింధురం బంధురాననం అని మొదలు పెడతారు. అందులో మీరు చూడండి గమ్మత్తు, వందే ప్రారంభం మొట్టమొదటిసారి జగద్గురువులై కారణజన్ములై లోకాన్ని ఉద్ధరించడం కోసమని బాలశంకరుడై ఐదు సంవత్సరములు నిండని బిడ్డడై ఉపనయనం చేసుకుని గురువుగారి దగ్గరికి వెళ్ళినటువంటి చిన్ని పిల్లవాడు ఆ యజ్ఞోపవీతం మెరిసిపోతుండగా ఒక బ్రాహ్మణి ఇంటి ముందుకొచ్చి చెయ్యి చాపి భవతి భిక్షాం దేహి అన్నవాడు లోకోద్ధరణాన్ని ప్రారంభించాడు. లోకానికంతటికి తరతరాలు నిలబడిపోయే స్తోత్రాన్ని అందిస్తున్నాడు. ఇది ఎటువంటి విఘ్నములు లేకుండా అందరి ఎడల ప్రకాశించుగాక, నేను కూడా ఇలా వచ్చినందుకు నా జన్మ సాఫల్యమై నేను కూడా అనుకున్నది సాధించడానికి ఆ గణపతి అనుగ్రహము కలుగుగాక. ఎంత శిష్టాచారం పాటించి చూపించారో చూడండి. అంతటి జగద్గురువులైన వారు సాక్షాత్ శంకరులు, ఆయన కుమారుడు గణపతి. అయినా వారు స్తోత్రం స్తోత్రమే. వందే మొట్టమొదటి నమస్కారం, శరణాగతి. ఈ ఐదు ఈ ఐదు కలిపి ఇలా పెడితే వందనం అంటే పదకొండు. ఐదు జ్ఞానేంద్రియాల్ని, ఐదు కర్మేంద్రియాల్ని, అధిష్టానమైన బుద్ధిని పదకొండింటిని నీ పాదాల దగ్గర విడిచిపెట్టేశాను అని చెప్పడానికి వందనం. ఎన్ని తప్పులున్నాయో నా వల్ల, కాబట్టి శరణాగతి చేసేస్తున్నాను. వందే వందారు మందారం. ఇలా నమస్కరించినటువంటి వారి పట్ల కల్పవృక్షము వంటి వాడివి. ఇలా నమస్కరిస్తే చాలు వాళ్ళ కోరికలు తీర్చేస్తావు. వందే వందారు మందారం ఇందిరానంద కందలం, ఇందిరానంద కందలం అమందానంద సందోహ బంధురం సింధురాననం. ఎంత చిత్రమైన మాట చూడండి. ఆయన ఎవరిని పూజిస్తున్నారట, ఎవరికి నమస్కారం చేస్తున్నారట? సింధురాననం, సింధూరాన్ని పూసుకున్నటువంటి వాణ్ణి పూజిస్తున్నారట. మనకి సృష్టిలో ఇద్దరికే సింధూరంతో పూజ, ఇంకెవ్వరికి చెయ్యం. ఎవరు ఆ ఇద్దరు అంటే ఒకరు గణపతి, రెండు హనుమ. వీళ్ళిద్దరికీ సింధూరంతో పూజ జరిగి తీరాలి. అందుకే ప్రాతస్మరామి గణనాథ మనాథ బంధుం సింధూరపూర పరిశోభిత గండయుగ్మం బుద్దండ విఘ్న పరిఖండ నచండ దండ మా ఖండలాది సురనాయక బృంద వంద్యం అంటారు. కాబట్టి సింధూరాననం అటువంటి మహానుభావుడు ఉన్నాడే ఎవరు? ఆనందమే తన స్వరూపంగా నిలబడిపోయినటువంటి వాడు. ఇప్పుడు ఆయన మాట్లాడుతున్నది శివకుమారుడైనటువంటి గణపతి గురించి మాట్లాడటం లేదు.
ఓం గణానాం త్వా గణపతికుం హవామహే కవిం కవీనాం ఉపవస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నూతిభి సీదసాదనం అన్న పరబ్రహ్మస్వరూపుడైనటువంటి గణపతిగా గణాపత్యంలో చెప్పబడిన వాడున్నాడే, ఆ గణపతిని ఉపాసన చేస్తున్నారు పరబ్రహ్మస్వరూపుడిని. స్వామి ఇందిరానంద కందలం. ఇందిరా అన్న మాటకి అమరకోశంలో పరమైశ్వర్య స్వరూపిణి. శంకరులు సౌందర్యలహరిలో కూడా ఇటువంటి ప్రయోగం చేశారు. భ్రమయసి పరబ్రహ్మ మహిషి అన్నారు. ఆవిడ పరబ్రహ్మము యొక్క శక్తి స్వరూపిణి. కాబట్టి అమ్మా నువ్వు ఇందిరా అన్న పేరుతో పరమైశ్వర్య స్వరూపురాలవయ్యున్నావు. ఆనంద స్వరూపుడైనటువంటి వాడు పురుషాకృతిలో ఉన్నాడు. ఆ ఆనంద స్వరూపుడైనటువంటి వాడి యొక్క శక్తి స్వరూపిణి అయినటువంటి ఆ ఇందిరానంద కందలం, ఆవిడ ఆనందమునకు కారణమైన ఆనందము తన రూపముగా ఉన్న సింధూరాననుడైనటువంటి గణపతికి నేను సర్వమంగళముల కొరకు వందనము చేసినంత మాత్రము చేత ఎవడు వందనము చేసిన వాడికి మందారమై కల్పవృక్షమై నిలబడుతున్నాడో వాడికి నేను నమస్కరిస్తున్నాను. అంటే నాకు రాబోయే అనుగ్రహానికి ప్రతిబంధకం కలగకూడదు. ఎంత అద్భుతమైనటువంటి రూపకల్పనతో ప్రారంభం చేశారండి ఆయన. చేసి ఇంకక్కడి నుంచి కనకధార ప్రారంభం చేస్తారు. ప్రారంభం చేసి నిజంగా తల్లి ఎంత పొంగిపోయిందో ఆ రోజున. అంత చిన్ని శంకరుడికి, ఆ బాలశంకరుడికి ఆ ఉపమానాలు ఎక్కడ పడ్డాయో, ఎక్కడ చూశారో మహానుభావుడు. చీకటి చెట్టుతో పోల్చి ప్రారంభం చేస్తారు. ప్రారంభం చేసి ఇంకక్కడి నుంచి అంగం హరేహ పులకభూషణమాశ్రయంతి భృంగాంగనేవ ముకుళాభరణంతమాలం అని స్తోత్రం చేస్తారు. ఆ స్తోత్రం చెయ్యగానే లక్ష్మీదేవి యొక్క ప్రసన్నత ఎంత కలిగిందో తెలుసా అండి? బంగారు ఉసిరికలు వర్షించేసింది. ఏం బంగారు ఉసిరికలే వర్షించడం ఎందుకు, బంగారు కణికలు వర్షించకూడదేమిటి? ఒక మహాపురుషుడి చేతిలో పడ్డ ఉసిరికై నీకెంత ఫలితాన్ని ఇచ్చిందో తెలుసా? సాక్షాత్తు లక్ష్మీనైన నేను బంగారు ఉసిరికలే వర్షించినా ఇంకా నీ పుణ్యం అలా ఉంది ఖాతాలో. ఒక్కొక్క వ్యక్తి చేతిలో పడినది ఎంత రక్షిస్తుందో, ఈ శరీరంతో పుణ్యకర్మాచరణమన్నది ఎంతగా చేసి తీరాలో శంకరాచార్యుల వారు చిన్నతనంలో నిరూపించినటువంటి అద్భుతమైనటువంటి స్తోత్రం. అందుకే నాకైతే వ్యక్తిగతంగా ఒక విషయం అనిపిస్తుంది, రెండు స్తోత్రాల్ని మీరు హద్దుగా పెడితే, ఇటువైపు ఒక స్తోత్రం ఒడ్డుగా ప్రవహిస్తే, ఇటువైపు ఒక స్తోత్రం ఒడ్డుగా ప్రవహిస్తే, మధ్యలో శంకరాచార్య స్వామి వారి యొక్క జీవితం అనబడేటటువంటి ఒక జీవనది ప్రవహిస్తే దానికి ఇవతల ఒడ్డు కనకధార, అవతల ఒడ్డు దక్షిణామూర్తి. అవసరం లేనటువంటి అభయస్థితిని, మోక్షస్థితిని కటాక్షించగలిగి ఇక్కడే ఇప్పుడే మీకు సత్యాన్ని విప్పి చెప్పేస్తుంది. కనకధార ఇక్కడ ఉన్నటువంటి వాడికి భద్రతని కల్పిస్తుంది. ఈ భద్రత ఒక జగద్గురువులు మాట్లాడవలసిన అవసరం ఉండొచ్చు, ఉండకపోవచ్చు, కానీ వారి దయ అంతం లేదు. అందుకే కనకధారతో ప్రారంభించి దక్షిణామూర్తి స్తోత్రం ఒక ఒడ్డై ఉంటుంది. అందుకే సమస్త ఉపనిషత్తుల యొక్క సారాంశము, అద్వైత సిద్ధాంతము యొక్క ప్రాణము దక్షిణామూర్తి స్తోత్రంలోకి తీసుకెళ్లి పెట్టారు. మీరు చూడండి, ఇంత గొప్ప స్తోత్రం గురించి ప్రస్తావన చేసి మనం ఆ కనకధార చేయకపోతే అర్థం ఉండదు. కాబట్టి ఒక్కసారి మనం దక్షిణామూర్తి ఇవాళ కనకధారా స్తోత్రాన్ని అని తదనంతరం దక్షిణామూర్తి స్తోత్రం యొక్క గొప్పతనం ఏమిటో అది చదివితే ఎన్ని రకాల్లో అనుగ్రహించేట్టుగా శంకరాచార్యులు వారు దాన్ని మనకు అందించారో మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. కానీ మొట్టమొదటి రోజు శంకరులు చేసిన మొట్టమొదటి స్తోత్రం అది చేయకపోతే మనం దోషం చేసిన వాళ్ళం అవుతాం. శంకరాచార్యుల వారి జయంతి ఇంకొక నాలుగు రోజుల్లో వస్తుండగా వైశాఖ మాసంలో శంకరుల పాదాల దగ్గర కూర్చుని కనకధార చేసుకోకపోతే మనం కూడా దరిద్ర బ్రాహ్మణిలా అయిపోతాం. అందుకని చక్కగా మనం ఆ కనకధార చేసి మిగిలినటువంటి కార్యక్రమాన్ని చేద్దాం. వందే వందారు మందారం ఇందిరానంద కందలం అమందానంద సందోహ బంధురం సింధురాననం అంగం హరేః పులకభూషణమాశ్రయంతి భృంగంగనేవ ముకుళాభరణంతమాలం అంగీకృతాఖిల విభూతిరపాంగలీలా మాంగళ్యదాస్తు మమ మంగళదేవతాయాః ముగ్ధా ముహుర్విదదతీ వదనే మురారేః ప్రేమత్రపా ప్రణిహితాని గతాగతాని మాలాదృశోర్మధుకరీవ మహోత్పలేయా సా మే శ్రియం దిశతు సాగర సంభవాయాః. విశ్వామరేంద్ర పద విభ్రమదాన దక్షం ఆనందహేతురధికం మురవిద్విషోపి ఈశన్నిషీదతు మయీక్షణమీక్షణార్థ ఇందీవరోదర సహోదరమిందిరాయాః ఆమీలితాక్షమధిగమ్య ముదా ముకుందం ఆనందకందమనిమేషమనంగతంత్రం ఆకేకరస్థిత కనీనికపక్ష్మనేత్రం భూత్యై భవేన్మమ భుజంగశయాంగనాయాః బాహ్వంతరే మధుజితశ్రితకౌస్తుభేయా హారావళీవ హరినీలమయీ విభాతి కామప్రదా భగవతోపి కటాక్షమాలా కళ్యాణమావహతు మే కమలాలయాయాః. కాలాంబుదాళిలలితో రసికైటభారేః ధారాధరే స్ఫురతి యా తటిదంగనేవ మాతుః సమస్త జగతాం మహనీయమూర్తిః భద్రాణి మే దిశతు భార్గవకన్యకాయాః. ప్రాప్తం పదం ప్రథమతః ఖలు యత్ప్రభావాత్ మాంగళ్యభాజి మధుమాధిని మన్మథేన మయ్యాపతేత్తతిహమందరమీక్షణార్థం మందాల సంచమకరాలయ కన్యకాయాః దద్యాదయానుపవనో ద్రవిణాంబుధారా అస్మిన్న కించన విహంగ శిశౌ విషణ్ణే దుష్కర్మ ఘర్మమపనీయ చిరాయ దూరం నారాయణ ప్రణయినీ నయనాంబువాహ. ఇష్టా విశిష్టమతయోపి మయా దయార్ద్ర దృష్ట్యా స్త్రివిష్టపపదం సులభం లభంతే. చిన్ని చిన్ని దోషాలు అందులో ఉంటే దిద్దుకోండి అమ్మా. దృష్టి ప్రహృష్ట కమలోదరదీప్తిరిష్టాం పుష్టిం కృషిష్ట మమ పుష్కరవిష్టరాయాః ఏమి కవన శక్తో మహానుభావుడిది. చిన్న పిల్లవాడిగా ఆయన స్తోత్రం చేస్తుంటే ఎలాంటి పదాలు పడిపోయాయో చూడండి. గీర్దేవతేతి గరుడధ్వజ సుందరీతి శాకంభరీతి శశిశేఖర వల్లభేతి సృష్టి స్థితి ప్రళయకేలుషు సంస్థితాయై తస్మై నమస్త్రిభువనైక గురోస్తరుణ్యై శృత్యై నమోస్తు శుభకర్మ ఫలప్రసూత్యై రత్యై నమోస్తు రమణీయ గుణార్ణవాయై శక్త్యై నమోస్తు శతపత్ర నికేతనాయై పుష్టై నమోస్తు పురుషోత్తమ వల్లభాయై నమోస్తు నాళీక నిభాననాయై నమోస్తు దుగ్ధోదధి జన్మభూమ్యై నమోస్తు సోమామృత సోదరాయై నమోస్తు నారాయణ వల్లభాయై సంపత్కరాణి సకలేంద్రియనందనాని సామ్రాజ్యదాన నిరతాని సరోరుహాక్షి త్వద్వందనాని దురితాహరణోద్యతాని మామేవ మాతరనిశం కలయస్తు మాన్యే. యత్కటాక్ష సముపాసనా విధి సేవకస్య సకలార్థ సంపదః సంతనోతి వచనాంగమానసై త్వాం మురారి హృదయేశ్వరీం భజే. సరసిజనయనే సరోజహస్తే ధవళతమాం శుకగంధమాల్యశోభే భగవతి హరివల్లభే మనోజ్ఞే త్రిభువన భూతికరి ప్రసీద మహ్యం. దిగ్ధస్తిభిః కనకకుంభముఖావసృష్ట స్వర్వాహినీ విమలచారు జలప్లుతాంగీం ప్రాతర్నమామి జగతాం జననీమశేష లోకాధినాథ గృహిణీం అమృతాబ్ధిపుత్రీం.
కమలే కమలాక్షవల్లభే త్వం కరుణాపూరతరంగితైరపాంగైః అవలోకయ మాం అకించనానాం ప్రథమం పాత్రమకృత్రిమం దయాయాః స్తువంతి యే స్తుతిభిరమూభిరన్వహం త్రయీమయీం త్రిభువనమాతరం రమాం గుణాధికా గురుతర భాగ్యభాగినో భవంతి తే భువి బుధ భవితాశయాః. శంకరాచార్యకృతమైనటువంటి కనకధారా స్తోత్రం గురించి మనం కేవలం ఒక విహంగ వీక్షణం మాత్రమే చేశామంతే. నేనే ఆ శ్లోకాలకు అర్థం కానీ తాత్పర్యం కానీ ప్రార్థనా శ్లోకాన్ని విశేషమైన వివరణ కానీ నేనేం చేయలేదు, ఒక ప్రయత్నం చేశాను. కాబట్టి కనకధార ఒక స్థితిలో మనకి భద్రతని కల్పించడం కోసమని ఐశ్వర్య సమృద్ధి కొరకు చేయబడినటువంటి స్తోత్రం అయితే, దక్షిణామూర్తి స్తోత్రం మనుష్య శరీరంతో వచ్చినటువంటి ప్రతివాడు తెలుసుకోవలసినటువంటి ఒక గొప్ప సత్యాన్ని ఆవిష్కరించేటటువంటి స్తోత్రం దక్షిణామూర్తి స్తోత్రం.